శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. రుణమాఫీపై ట్విట్టర్ వేదికగా రేవంత్ సర్కార్ను B R S working president K T R target చేశారు. మాఫీ కాని రుణమాఫీ రైతులను రేవంత్ సర్కార్ అవమానిస్తోందని ట్వీట్ చేశారు. సెల్ఫ్ డిక్లరేషన్ పేరుతో కొత్త డ్రామా ఇచ్చేది పక్కన పెట్టి వాపస్పై దృష్టి పెట్టారని కమెంట్స్ చేశారు. మొన్న ఖమ్మంలో ముసలవ్వ పింఛన్ వాపస్, ఇప్పుడు రైతు రుణమాఫీలో వాపస్ ఆప్షన్ అంటూ విమర్శించారు. కేసీఆర్ రైతును రాజును చేస్తే మీరు అనుమానిస్తూ వేధిస్తున్నారంటూ ఇప్పటికే మాఫీపై మంత్రులు, సీఎం జూటమాటలు, అసత్య ప్రచారాలు, ఒక్క రుణమాఫీకి వంద కొర్రీలు, సెల్ఫీలు దిగి రైతును అని నిరూపించుకోవాలంటూ నిలదీశారు. ఆడలేక మద్దలడ్డు అన్నట్లుగా రుణమాఫీ చేయలేక రేవంత్ సర్కార్ నయా డ్రామా షురూ చేసిందన్నారు. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన అంటూ ట్వీట్ చేసిన కేటీఆర్ జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ అంటూ ఎండ్ చేశారు.